వైఎస్ఆర్ కడప జిల్లా ఇడుపులపాయ త్రిబుల్ ఐటీలో ఫైనల్ ఇయర్ విద్యార్థులు ధర్నాకు దిగారు. మంగళవారం త్రిబుల్ IT క్యాంపస్లోని బి బ్లాక్ 1 వద్ద రోడ్డుపై కూర్చొని ధర్నా చేస్తున్నారు. ఫీజులు కట్టాలని విద్యార్థులపై ట్రిపుల్ IT అధికారులు ఒత్తిడి చేయడంతో ధర్నా చేస్తున్నట్లు విద్యార్థులు పేర్కొన్నారు. ఫీజులు చెల్లించకపోతే సర్టిఫికెట్లు ఇవ్వమని ట్రిపుల్ IT అధికారులు హెచ్చరించారని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. అలాగే స్కాలర్షిప్ విద్యార్థులకు, నాన్ స్కాలర్షిప్ విద్యార్థులకు ఫీజుల వ్యత్యాసం ఉందని తెలిపారు. విద్యార్థులు చేసిన ధర్నాను విరమింపజేసేందుకు పోలీసులు ఫ్యాకల్టీ విద్యార్థులతో చర్చలు జరుపుతున్నారు. అయినప్పటికీ ఫలితం లేకపోవడంతో విద్యార్థులు ధర్నా కొనసాగుతుంది. తమ సమస్యల్ని పరిష్కరింపజేసేంత వరకు ధర్నా విరమించమని విద్యార్థులు భీష్మించు కూర్చున్నారు.
సార్, నేను ఈ4లో ఇక్కడ ఈసీఈలో చదువుతున్నాను. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే మాకు ఫీజు పడట్లేదు సార్ గవర్నమెంట్ నుంచి. కాలేజ్ మేనేజ్మెంట్ ఏం చేస్తున్నారు అంటే ఆ ఫీజుని కూడా మా మీదే వేస్తున్నారు. అంటే మాకు ఇప్పుడు ఈ4 కదండి సార్, ఫైనల్ ఇయర్ మేము సర్టిఫికేట్స్ కావాలి అంటే ఆ ఫీ పే చేయాలి. గవర్నమెంట్ ఫీ పే చేయండి కూడా మేము మమ్మల్ని పే చేయమంటున్నారు అనమాట. సో అది పే చేస్తే మీకు సర్టిఫికేట్స్ ఇస్తాము అంటున్నారు.
మా ఇష్యూ ఏంటంటే ఇప్పుడు మేము నెక్స్ట్ కంపెనీస్కి జాయిన్ అవ్వాలి. కంపెనీస్ జాయిన్ అవ్వాలంటే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో సర్టిఫికేట్స్ అడుగుతున్నారు. సర్టిఫికేట్స్ అడుగుతున్నారంటే మేము ఇక్కడ వచ్చి అడిగితే మాకు థర్డ్ ఇయర్లో అమౌంట్ పడాల్సింది, అది గవర్నమెంట్ చేంజ్ అవ్వడం వల్ల మాకు అమౌంట్ రిసీవ్ అవ్వలేదు, అది పెండింగ్లోనే ఉండిపోయింది, ఎవరు దాన్ని శాంక్షన్ చేయలేదు. ఇప్పుడు ఈ ఫోర్త్ కూడా మమ్మల్ని కట్టమంటారు. మొత్తం పర్ హెడ్ మీద అరౌండ్ చాలా ఎక్కువ అమౌంట్ ఉంది, 1 to 1.5 lakh మీద Amount ఉంది.
1 lakh పడుతుంది sir, 1 lakh 1.2 lakhs.
దాన్ని నేను కట్టలేము, ఎందుకంటే మా నాన్న కూలి పని చేసుకునేవాడు, మా ఇంట్లో పని చేసుకునేవాడు. 1.5 lakh ఇప్పుడు తెచ్చి నన్ను కట్టు అంటే వీళ్ళు ఏమంటున్నారు, మీకు గవర్నమెంట్ నుంచి పడితే రియంబర్స్ అవుతుంది అంటున్నారు. ఎక్కడ షూరిటీ లేదు మాకు రియంబర్స్ అవుతుందని. ఎవరు చెప్తున్నారు?
Same issue last year raise చేశారు సార్ మా seniors.
ఎవరు చెప్పట్లేదు.
Same issue last year raise చేశారు. బట్ వాళ్ళకి ఏమైతే ఫీ పేమెంట్స్ ఉన్నాయో పెండింగ్వి అవి పడలేదు సార్ వాళ్ళకి కూడా. వాళ్ళు ఏం చేశారంటే సర్టిఫికేట్స్ కావాలంటే మళ్ళీ వాళ్ళ చేతుల మీద కట్టాలి. ఇప్పుడంటే స్ట్రెంత్ ఉన్నాం సార్, మేము ఏమైనా క్వశ్చన్ చేయగలుగుతాం. రేపు పొద్దున్న సర్టిఫికేట్స్ కోసం ఒకరే వచ్చామంటే వాళ్ళు జస్ట్ కట్టేసి వెళ్ళిపోవాల్సి వస్తుంది సార్.
ఒక్కరు సార్, ఒక్కరు మాత్రమే రాగలుగుతాం సార్, ఇంతమంది రాలేము మేము.
అందుకు
మా బాధ ఏమంటే ఒక్క ఇయర్ నుంచి కూడా సొల్యూషన్ రాలేదా మాకు?
ఇంకో విషయం ఏమంటే
ఇప్పుడు కూడా ఏం చెప్తున్నారంటే అందరూ పోలీసు వాళ్ళు వచ్చి ఏం చెప్తున్నారంటే ఇది ఒక్క రోజులో తీసుకున్న డెసిషన్ కాదు, చాలా ప్రాసెస్ ఉంది, ఎప్పుడు దొరుకుతుంది సార్ సొల్యూషన్? 1 ఇయర్ అయినా దొరకదా? ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇలానే అన్ని బ్యాచెస్ పాస్ అవుతూనే ఉండాలా? ట్రాన్స్పరెన్సీ లేదా ఫీ స్ట్రక్చర్లో? నాకు కావాలి కదా క్లారిటీ అనేది, ఎప్పుడు వస్తుంది? B1లో జాయిన్ అయ్యాను సార్. జాయిన్ అయిన తర్వాత మేము నార్మల్గా జాయిన్ అయ్యాం, మాకు ఆ విద్యా దీవెన, వసతి దీవెన ఇలాంటి కాన్సెప్ట్స్ ఏం లేవు. ఫస్ట్ ఇయర్ కాలేజ్లోనే వచ్చింది అమౌంట్ జరిగింది. నెక్స్ట్ ఎప్పుడైతే గవర్నమెంట్ చేంజ్ అయిందో అప్పటి నుంచి మాకు వసతి దీవెన, విద్యా దీవెన ఇన్స్టాల్మెంట్స్లో వేయబడుతుంది అనమాట. ఆ ఇన్స్టాల్మెంట్స్ వేస్తున్నప్పుడు E1 నుంచి వచ్చేసి ఫీ స్ట్రక్చర్ చేంజ్ అని మాకు ఎక్కడ మెయిల్ రాలేదు, ఎక్కడ ఇంటిమేషన్ అనేది జరగలేదు. కానీ మీకు చేంజ్ అయింది, మీకు గవర్నమెంట్ నుంచి ఇంత అమౌంట్ వస్తుంది, మీరు ఇంతే కట్టాలి అని చెప్తున్నారు. మాకు వాళ్ళకి ఎప్పుడు వచ్చిందో తెలియదు, మాకు ఎవ్వరికి ఇంటిమేషన్ చేయలేదు. ఎప్పుడైనా వెళ్ళి సర్టిఫికేట్స్ అడగాలి, మాకు డ్యూ ఎంత ఉందంటే మాత్రం అప్పుడు మాత్రం ఎక్స్పోజ్ చేస్తున్నారు అంతే.
ఇప్పుడు డైరెక్టర్ గారు కానీ ఏఓ గారు కానీ హామీ ఏమన్నా ఇచ్చారా?
అది కూడా సార్, అది కూడా
ఎవ్వరు హామీలు ఇవ్వట్లేదు.
లాస్ట్ ఇయర్ జరిగింది సార్, సేమ్ ఇష్యూ జరిగిందంటే కాలేజ్లో మీకు ఫీ ఎంతైతే పడుతుందో అది మాత్రం కాలేజీ పే చేస్తే సరిపోతుంది అంటున్నారు.
సేమ్ ఇష్యూ సార్
బట్ ఇప్పుడు ఏం జరుగుతుందంటే మాకు వెయ్యని పేమెంట్ కూడా మమ్మల్ని కట్టమంటున్నారు.
కట్టమంటున్నారు
ఇప్పుడు క్రౌడ్ ఉన్నప్పుడు వెళ్ళిపోమంటున్నారు సార్. సింగిల్ గా వచ్చినప్పుడు సర్టిఫికేట్స్ కోసం అప్పుడు వేసేస్తున్నారు సార్ మనీ అంతా.
సార్. అప్పుడు వాడికి అవసరం సార్, కంపెనీలో ఖచ్చితంగా వాడు సబ్మిట్ చేయాలి సర్టిఫికెట్స్.
ఎంత పడితే అంత వేసేస్తారు. ఒక 2 డేస్ లీవ్ ఇచ్చింటారు సార్, 2 డేస్ లీవ్ ఇచ్చింటారు. ఆ లీవ్లో ఏం చేయగలుగుతాం సార్?
వెళ్ళిపోవాలి.
జస్ట్ ఫీ కట్టేసి వెళ్ళిపోవాలి.
ఎక్కడి నుంచి అప్పు తీసుకొస్తున్నారు, ఎలానో చేసి కడుతున్నారు, ఎందుకంటే నాకు సర్టిఫికెట్స్ కావాలి.
Scholarship, non scholarship.
ఇంకోటి ఇష్యూ ఎంత థింగ్ ఏంటంటే స్కాలర్షిప్, నాన్ స్కాలర్షిప్ అని ఇక్కడ రెండు కోటాలు ఉన్నాయన్నమాట. స్కాలర్షిప్ అని నార్మల్ మెరిట్లో వచ్చిన వాళ్ళకి, ఇంకోటి వాళ్ళకి కూడా నాన్ స్కాలర్షిప్ కోటా కింద కూడా జాయిన్ అవుతారు. నాన్ స్కాలర్షిప్ వాళ్ళకి మాత్రము 1,92,000 ఉంది, అలానే ఉంది. ఓన్లీ స్కాలర్షిప్ స్టూడెంట్స్ మాత్రం పెరిగింది, 1 lakh increase అయింది. ఎలా అవుతుంది సార్ అలా? చదివే ప్రతి ఒక్కడు ఇదే కాలేజీలో చదువుతున్నాడు, ఇదే హాస్టల్లోనే ఉంటున్నారు. ఒకరికి తక్కువ ఒకరికి ఎక్కువ ఎలా ఉంటుంది సార్? నాన్ స్కాలర్షిప్ అయినా స్కాలర్షిప్ అయినా వాళ్ళు పేమెంట్ పే చేయాల్సిందే కదా, మాకు మాత్రం ఒకటే ఎక్కువ ఎలా ఉంటుంది?
Myself Dharani from E4 ECE branch. మాకు మా ఫీజు వచ్చి P1 పీయూసీకి 32,000, బీటెక్కి వన్ ఇయర్కి 40,000, పీయూసీకి 36,000, బీటెక్కి వన్ ఇయర్కి 40,000. మొత్తం మాకు 2,32,000 అవుతుంది. కానీ ఇప్పుడు మాకు ఇంటర్న్షిప్కి వెళ్ళినప్పుడు మేము ఒక్కొక్కరికి 30,000 మాత్రమే ఉంది. మేము ఫీజు కట్టేసిన తర్వాత ఇంటర్న్షిప్ పంపిస్తా అన్నారు. కానీ ఇప్పుడు వచ్చి చూసుకుంటే అదే 1 lakh extra అవుతుంది. 1 lakh 1 lakh ఎందుకు జరుగుతుంది? మా సీనియర్స్కి ఇట్లా 1 lakh పెరుగుతుంది. అడిగేదానికి ఇప్పుడు అందరూ ఉన్నప్పుడు మాకు సొల్యూషన్ ఏంది? రేపు ఎల్లుండి అట్లా అంటారు. కానీ సర్టిఫికేట్ మేము అందరూ ఒక్కొక్కసారి రాము కదా, ఒక్కొక్కరమే వస్తాము. అప్పుడు ఏం చేస్తాము? వాళ్ళు ఎంత చెప్తే అంత కడితే కానీ మాకు సర్టిఫికేట్లు ఇవ్వరు. ఇప్పుడు అడిగితేనే రేపు ఎల్లుండు అంటారు. కానీ మాకు ఒక సొల్యూషన్ అయితే రావట్లేదు. లాస్ట్ టైం సీనియర్స్కి ఇలానే జరిగింది, ఇప్పుడు మాకు ఇలానే జరుగుతుంది. కాబట్టి మాకు సొల్యూషన్ వచ్చేంత వరకు మేము ఇప్పుడు మాకు ఇక్కడ ఫ్రీ సీట్ అన్నారు. సరే అట్లా కాదన్నారు, గవర్నమెంట్ వేస్తుంది స్కాలర్షిప్ అన్నారు. స్కాలర్షిప్ పడకపోతే మమ్మల్ని ఏం చేయమంటారు? మీది ఫ్రీ సీట్ అని మేము చెప్పలేదు అంటున్నారు కదా. కాబట్టి వాళ్ళు చెప్పిన ప్రకారమే, వాళ్ళు ఇచ్చిన ప్రింట్ ప్రకారమే పీయూసీకి ఇంత, బీటెక్ ఇంత అన్నారు కదా, అంతే కడతాము. దాని ప్రకారం మాకు సర్టిఫికేట్లు ఇచ్చేయమనండి. అంతేకాదు దానికంటే ఎక్స్ట్రా అడిగితే మేము ఎక్కడి నుంచి కడతాం సార్?
వైష్ణవి, నేను ఫైనల్ ఇయర్ చదువుతున్నాను ట్రిపుల్ IT RK valley కాలేజ్లో. మాకు ఫీజు వచ్చి టోటల్ 6 ఇయర్స్కి కలిపి 2,32,000 కట్టమన్నారు. మాకు అడ్మిషన్ అప్పుడు కూడా అదే చెప్పినారు, పీయూసీకి 36, బీటెక్కి 40 అనేసి. కానీ ఇప్పుడు ఏమంటున్నారంటే గవర్నమెంట్ మారింది, ఫీ స్ట్రక్చర్ కూడా మారింది అన్నారు. మాకు ఎలాంటి అఫీషియల్గా మెయిల్ పంపించలేదు, గవర్నమెంట్ మారింది అఫీషియల్గా మారింది అనేసి. అడ్మిషన్ అప్పుడు కూడా ఈ పాయింట్ పెట్టలేదు, గవర్నమెంట్ మారితే మేము ఫీ స్ట్రక్చర్ మారుస్తాము అని కూడా మాకు పాయింట్ మెన్షన్ చేయలేదు. కానీ ఇప్పుడు అంటున్నారు వాళ్ళు ఇట్లా మార్చినారు అనేసి. ఓకే మార్చినారు, ఈ వన్లో 50 పడింది అంటున్నారు. ఈ త్రీలో మాకు అమౌంట్ పడలేదు, మేము ఎక్కడి నుంచి కట్టాలి? సంవత్సరానికి 60,000 కట్టాలి. అదే 60,000 కట్టేటట్టుగా ఉంటే మేము బయట ఎంసెట్ లో కోచింగ్ తీసుకొని ర్యాంకులు తెచ్చుకొని బయట చదువుకుంటాం కదా. ఈ కాలేజ్కి ఎందుకు వచ్చి చదువుకుంటాం మేము? మేమేం ఉండే వాళ్ళం అనేసి ఈ కాలేజ్కి వచ్చి చదువుకుంటున్నామా? లేదు కదా. మళ్ళీ ఇప్పుడు కట్టమంటే ఎక్కడి నుంచి కట్టాలి?
నాన్ స్కాలర్షిప్ కి స్కాలర్షిప్ వాళ్ళు రెండు ఇద్దరు ఉన్నారు. నాన్ స్కాలర్షిప్ వాళ్ళకి 2,32,000 క్లియర్ గా ఉంది. స్కాలర్షిప్ వాళ్ళు ఏం చేసినారు? వాళ్ళేం ఎక్కువ తింటున్నారు, మేమే తక్కువ తింటున్నామా? లేకపోతే మాకేమన్నా రోజు బిర్యానీలు అవన్నీ పెడుతున్నారా? లేదు కదా. వాళ్ళు తినేది మేమే తింటున్నాము, వాళ్ళు వాడే రూమే మేము వాడుతున్నాము. కానీ వాళ్ళకి ఎందుకు 232, మాకు మాత్రం ఎందుకు 322 వేస్తున్నారు? 1,00,000 రూపాయలు మేము యాడ్ నుంచి తేవాలి?
వాళ్ళకి శాలరీలు వస్తాయా?
ఇంకా నాన్ స్కాలర్షిప్ వాళ్ళ పేరెంట్సే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళు సంపాదిస్తారు, వాళ్ళకి అమౌంట్ వేయకుండా మాకు అమౌంట్ వేస్తున్నారు. వాళ్ళకి కరెక్ట్గా ఉంది 2,32,000 అనేసి. సంపాదించే వాళ్ళకి కరెక్ట్గా ఉంది, సంపాదన లేని వాళ్ళకి మాత్రం ఎందుకు 1 లక్ష ఎక్స్ట్రా వేస్తున్నారు? మేమేమన్నా లక్షలు లక్షలు సంపాదిస్తున్నామా? లేదు కదా.
సంపాదించాలైతే బయట చదువుకుంటాం కదా.
సంపాదించే వాళ్ళైతే కూడా ఇక్కడికి ఎందుకు వస్తాం మేము? ఆ సంపాదన లేదనే కదా మా పేరెంట్స్ ఏమీ లేదు మాకు చదివించుకోలేమనే మమ్మల్ని ఇక్కడికి పంపించినారు. ఫస్ట్ ఏమో ఫ్రీ కాలేజ్ అన్నారు, మళ్ళీ గవర్నమెంట్ ఏదో స్కాలర్షిప్ వేస్తుంది దాన్ని మాత్రమే తీసుకుంటాము అన్నారు. మళ్ళీ గవర్నమెంట్ మారింది, డైరెక్ట్ మీ అకౌంట్లకే వేస్తున్నారు, దాన్ని తెచ్చి కట్టండి చాలు అన్నారు. మళ్ళీ ఏమంటున్నారు, గవర్నమెంట్ కొంతమందికి వేస్తుంది కొంతమందికి వేయదు, ఏమన్నా అడిగితే ప్రాబ్లమ్స్ ఏవేవో చెప్తుంది. వాళ్ళు ఏమంటారు, మాకు సంబంధం లేదమ్మా, పన్నా పడకపోయినా మీరే కట్టాలి, మాకు సంబంధం లేదు అంటారు.
పన్నా పడకపోయినా కట్టాలి.
ఏడ నుంచి తెచ్చి కట్టాలి మేము? గవర్నమెంట్ వేయదు మాకు డబ్బులు. వీళ్ళు ఏమంటే మీకు పడలేదు కదా అని చెప్పి వీళ్ళు కట్టించుకోకుండా ఉండరు, కట్టించుకుంటారు. మేము ఏడ నుంచి తేవాలి? ల్యాన్స్లేట్ సారు ల్యాప్టాప్స్ మీకే అమ్మా, గవర్నమెంట్ ఫస్ట్ ఇచ్చింది అంటున్నారు. ఇప్పుడు ఏంద్రా అంటే తీసుకుంటున్నారు. బ్యాటరీ బర్న్ అయితే 31,000 అంట.
బ్యాగ్స్ కూడా
బ్యాగ్స్ రిటర్న్ తీసుకుంటున్నారు. బ్యాగ్స్ ఆన్లైన్ చూస్తే 250 ఉంటుంది, వీళ్ళేమో 500 తీసుకుంటున్నారు.
ల్యాండ్ 200
6 ఇయర్స్ ఇచ్చిన బ్యాగ్, 6 ఇయర్స్ బ్యాక్ ఇచ్చిన బ్యాగ్ అది.
6 ఇయర్స్ ముందు ఇచ్చిన బ్యాగ్ ని ఇప్పుడు ఇవ్వాలంట వాళ్ళకి. లైబ్రరీ P1 లో స్లిప్ ఇచ్చినారు, ఆన్ the spot కట్టమంటే on the spot 2000 కట్టినాము.
కట్టిన డేటా మొత్తం వాళ్ళ దగ్గర ఉంటది. కానీ ఇప్పుడు స్లిప్ పోతే మళ్ళీ 1500 కట్టాలి.
డేటా మొత్తం డేటా ఉన్నింది వాళ్ళ దగ్గర, వాళ్ళ దగ్గర సిస్టమ్ లో ఉండే డేటానే వాళ్ళు పెట్టుకోలేకపోయినారు. ఇప్పుడు మేము 6 ఇయర్స్ ముందు ఇచ్చిన స్లిప్ ని వాళ్ళు ఇప్పుడు తెచ్చియాలంట. తెచ్చకపోతే దానికి ఫైన్. ఆన్ the spot డబ్బులు కట్టినాం కదా, రీఫండ్ చేస్తామంటున్నారు. ఎప్పుడు చేస్తారు రీఫండ్? మా సీనియర్స్ కి రీఫండ్ అవ్వలేదు, మాకు ఎట్లా అవుతుంది రీఫండ్? సేమ్ ప్రాబ్లం, ఇదే ఫైనల్ ప్రాబ్లం లాస్ట్ ఇయర్ వాళ్ళకు కూడా వచ్చింది. ఇప్పుడు డైరెక్టర్ లేడు, రేపు 11కి వస్తారు మాట్లాడతారు అంటున్నారు. ఇప్పుడు సాల్వ్ అవ్వలేదు. రేపు 11కి సార్ వచ్చి మాట్లాడితే సాల్వ్ అయిపోతుంది. మళ్ళీ ఏమంటారు, సార్ ఒకరే కాదు మా డెసిషన్ తీసుకునేది, హైయర్ అఫీషియల్స్కి వెళ్ళాలి, హైయర్ అఫీషియల్స్ వాళ్ళు తీసుకోవాలి అంటున్నారు. 2 రోజుల్లో మమ్మల్ని వెకేట్ చేసేయమన్నారు. 2 రోజుల తర్వాత మాకు ఈ కాలేజ్కి సంబంధం లేదు. ఆ 2 రోజుల్లో సాల్వ్ అవ్వకపోతే మేమేం చేయాలి? సేమ్ వీళ్ళు ఎంత అమౌంట్ చెప్తే అంత అమౌంట్ కట్టాలి. యాడ్ నుంచి తెచ్చి కట్టాలి? లక్ష లక్ష ప్రతి దానికి తీసుకుంటారు కదా. ఇప్పుడు మేము లక్ష ఎందుకు కట్టాలి ఎక్స్ట్రా కాదు అడుగుతా అంటే ఒక్కరు కూడా వీళ్ళు ఏం చేయలేకపోతున్నారు. గవర్నమెంట్ ఏమన్నా ఇస్తుందంటే గవర్నమెంట్ ఇవ్వదు. వాళ్ళు ఏమంటారు, గవర్నమెంట్ మీకు వేస్తుందమ్మా అప్పుడు రీఫండ్ చేస్తాము అంటున్నారు. అంత నమ్మకం ఉంటే మీరే తీసుకోండి, మాకొద్దు రీఫండ్. మేమైతే 2,32,000కు మించి కట్టం మేము.